It feels right. Yeah, I can only say that it feels right.
ఇప్పుడు ఈ గట్టు I పొజిషన్ని పెట్టి మార్కింగ్ చేసుకొని లెన్స్ని ఈ బొక్కలలో ఇరికిచ్చేసేయాలి.
హాయ్ అండి, ఆవకాయ పచ్చడి చేసుకుండే పార్ట్ 2 వీడియో అండి ఇది. నేను పప్పులు అట్లా 5-6 గంటలు ఆరిన తర్వాత నేను 1 కేజీ కల్లుప్పును, ఆవాలు, జీలకర్ర, మెంతులు అనేది ఎండలో ఎండబెట్టుకున్నానండి ఫస్ట్.
దీన్ని మళ్ళీ బాక్స్లో అతికిచ్చి పైన కవరప్ చేస్తే వావ్! మన నెత్తికి తగిలించుకోనికే సైడ్కి లెమన్ అటాచ్ చేసినారు. లోపలైతే ఫుటేజ్ క్లియర్గా కనిపిస్తుంది.
మళ్ళీ కొంతసేపు ఎండిన తర్వాత ఆ కల్లుప్పును అనేది మిక్సీ జార్లో వేసి మెత్తగా అనేది పట్టుకున్నానండి.
పర్లేదు, కానీ అంత క్లారిటీ లేదు కాబట్టి లాంగ్ వీడియోలో వాడలేం. 24 అవర్స్ థర్మల్ వ్యూలో పట్టుకోనికి.
అలా మెత్తగా పట్టుకోవాలండి కల్లుప్పు అనేది. మళ్ళీ పప్పులని ఆరిన తర్వాత నేను వెయిట్ వేసుకుంటున్నాను అండి. ఒక half KG first plastic cover తీసుకొని ప్లాస్టిక్ కవర్లో ఒక హాఫ్ కేజీ ఉప్పులు వెయిట్ వేసుకుంటున్నానండి. మనకు అట్లా వెయిట్ వేసుకోవడం వల్ల ఒక స్టీల్ గిన్నె తీసుకొని దాంట్లోకి కొలత వేసుకోవచ్చు అండి, హాఫ్ కేజీ ఉంటాయని. అట్లా ఫస్ట్ కొలత వేసుకోవాలండి. ఫస్ట్ వెయిట్ అనేది వేసుకోవాలి. హాఫ్ కేజీ ముక్కలు అనేది ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని నేను వెయిట్ వేసుకున్నానండి. మళ్ళీ దానికి హాఫ్ కేజీ ముక్కలు పట్టే అంతది స్టీల్ది గిన్నె తీసుకున్నానండి. స్టీల్ గిన్నె తీసుకొని అట్లా మంచిగా అట్లా ఆ గిన్నెతోటి 9 గిన్నెలు పప్పులు అనేది అయినాయండి. ఇట్లా మంచిగా కొలత అనేది వేసుకోవచ్చండి. ఒక టప్పులోకి నేను 9 గిన్నెలు అనేది ఉప్పులు అనేది వేసుకున్నానండి. 4.5 కిలో అవుతాయండి. 4.5 కిలోకి కారం అనేది అట్లా ఉప్పులన్నీ కొలిసేసేసుకోవాలండి ఫస్ట్.
హలో అండి, అందరికీ welcome back to our channel.
అట్లా 9 గిన్నెలు అయ్యాయి నాకు 4.5 కిలో అడికి మొత్తము.
ఈ వ్లాగ్ ఏంటి అంటే, నేను ఫిష్ తెచ్చుకున్నాను, కలర్ ఫిష్. అది సెట్ చేసేటప్పుడు ఏమైందో మీరే చూడండి ఒకసారి.
ఉప్పులు అనేది బాగా పడ్డాయి చూడండి. బాగా క్లీన్ చేసుకోవడం వల్ల బాగా అట్లా ఆరబెట్టుకోవాలి పచ్చడికి.
నేను వైట్ కలర్ శాండ్ తెచ్చుకున్నానా, అది ఇలా అవుతుందని నాకు కొంచెం కూడా ఐడియానే లేదు.
నేను ఒక హాఫ్ కేజీ కారం తీసుకుంటున్నానండి.
అంటే ఎంత సన్నగా ఉంటాయి ఆ శాండ్. దానికి పనికి రెండు పనులు అయినట్టు నాకు పనికి నాలుగు పనులు అయినవి.
ఫస్ట్ 400 గ్రాములు తీసుకున్నాను కారం అనేది.
ఇది క్లీన్ చేసి, తర్వాత శాండ్ క్లీన్ చేసి, వాటర్ మొత్తం పడేసి. అక్వేరియం షాప్లో అమ్మే వాళ్ళకి తెలిసి ఉంటుంది కదా, మీరు ముందే కడిగి వేసుకోండి అని ఒక్క మాట చెప్పొచ్చు కదా, వాళ్ళకి తెలియకుండానే ఉంటుందా చెప్పండి మీరు.
ఉప్పలల్లో అట్లా వేసుకున్నానండి. పప్పులు ఎంత మంచిగా ఆరితే అంత మంచిదండి. తేమ లేకుండా అట్లా కొంచెం 4-5 గంటలు ఆరబెట్టుకుంటే కనుక మంచిగా ఆరిపోతాయి.
మమ్మీతో గొడవ పడేలాను ఆ రోజు, అందుకని నాకు ఇది ఇలా జరిగింది అనుకుంటున్నాను నేనైతే.
మళ్ళీ 100 గ్రాములు ఆడికి హాఫ్ కేజీ అవుతుందండి కారం అనేది.
4 ఫిషెస్ తెచ్చాను, రెండు పెద్ద చేపలు, రెండు వచ్చి ఎల్లో కలర్ చిన్న.
మనం ఎండబెట్టి పెట్టుకున్న మిక్సీ జారు పెట్టుకున్న కల్లుప్పు ఒక హాఫ్ కేజీ వేసుకుంటున్నానండి.
చాలా పెద్ద అక్వేరియం కొందామని వెళ్ళానా, కానీ అక్కడ వచ్చి నా బడ్జెట్ 5,000, కానీ అక్కడ 10,000 పెడితే కానీ నాకు కావాల్సిన సైజులో ఆ కలర్ రావడం లేదు, అంత క్లీన్ ఉందన్నమాట.
బాగా పక్కా కొలతలతోటి నాకు ఊరినాక కానీ బాగా సరిపోయిందండి ఉప్పు కారం అనేది.
అందుకని నెక్స్ట్ టైం కొనుక్కుందామని ఒక చిన్న బౌల్ తెచ్చుకున్నాను. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మొత్తం అంతా అట్లా కారం ఉప్పు అంతా కలిసేటట్టు తేమ చేయులు పెట్టకుండా అట్లా మంచిగా ఉప్పులకు పట్టేటట్టు కలబెట్టుకోవాలండి ఫస్ట్.
బాయ్. హలో అండి, అందరికీ welcome back to
ఎక్కువ కారం ఘాటు ఎక్కువ ఉంది కాబట్టి నాకు హాఫ్ కేజీ సరిపోయిందండి కారం అనేది.
ఆవకాయ ఊరగాయ చేసుకుంటే పార్ట్ 2 వీడియో అండి ఇది. నిదానంగా చూపిస్తాను. ఒకటే వీడియో పెడితే కనుక ఎక్కువ లెంత్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చూడరని పార్ట్ పార్ట్గా చేసి అట్టా 3 పార్ట్లుగా వీడియో అనేది పెడుతున్నానండి. మంచిగా అట్ట కలబెట్టుకోవాలండి. ఫస్ట్ మంచిగా అట్ట కలబెట్టుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ బకెట్ కానీ ప్లాస్టిక్ డబ్బా కానీ అట్లా గాజు పింగాణి కూడా ఉంటాయండి జాడీలు, దాంట్లో కూడా మనం వేసుకోవచ్చు. నేను ప్లాస్టిక్ డబ్బాలో వేసుకుంటున్నాను. మొత్తం అట్లా ప్లాస్టిక్ డబ్బాలోకి నింపేసానండి. ఆవకాయ ముక్కలు అనేది ఉప్పు కారం కలుపుకున్నట్టు మంచిగా అట్లా నింపేస్తే కనుక గాలి తగిలేటట్టు మనము ఒక క్లాత్ వేసుకోవాలి. దాని మీద ఈగలు దోమలు ఏం వాలకుండా ఉంటాయండి. మనం బనీన్లు, వైట్ బనీన్లు ఉంటాయి కదండి, అవి కొంచెం కట్ చేసి దాన్ని సరిపడేంత తీసుకొని అట్లా కట్టేసుకుంటే కనుక గాలి అనేది బాగా మంచిగా తగులుతుందండి. ఊరగాయ అనేది బాగా ఊరుతుంది. అట్లా మంచిగా ఇట్లా చేసుకోవాలండి. మళ్ళీ మరుసటి రోజు కానీ రెండో రోజు కానీ తీసి ఒక టబ్లోకి వేసుకొని అట్లా మంచిగా కిందికి మీదికి ఆవకాయ ముక్కలు అన్నీ కలబెట్టుకుంటే కనుక ఆవకాయ పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుందండి. అట్లా రెండో రోజు కలబెట్టుకున్నానండి. పార్ట్ 2 వీడియో ఇదండి. బాయ్ అండి. పార్ట్ 3 కూడా మళ్ళీ పెడతానండి. బాయ్ అండి.